tirupati జిల్లా naidupeta మండలం పరిధిలోని పలువురు వైసిపి నేతలు అధికార తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా వైసిపి నేతలు గోనుపల్లి గురుమూర్తి, పొట్లపూడి రాజేష్లతో పాటు పలువురు నాయకులు టిడిపిలోకి చేరడంతో వారికి మంత్రి anamramanarayanareddy పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకొని కేకులు కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా మంత్రి anamramanarayanareddy మాట్లాడుతూ సామాన్య రైతు కుటుంబంలో పుట్టి భారతదేశ రాజకీయ రంగంలో అగ్రస్థానంలో సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నారని అన్నారు. ఎవరికో భయపడి రాజకీయాలు చేసే తత్వం చంద్రబాబుకు లేదని అన్నారు. ప్రజల కోసం ప్రజాసేవ చేసేందుకు ఆయన రాజకీయాల్లోకి వచ్చారు తప్ప స్వార్థం కోసం రాజకీయంలోకి రాలేదని చెప్పారు. ఆయన నాయకత్వంలో రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా మారుస్తామని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు.
ఐదు నిమిషాలు కోరుకుంటున్నాను. మరి కార్యక్రమం జర మీరు మీ సీట్లలో కూర్చుంటే కార్యక్రమం కొనసాగుతుంది. దయచేసి ఇప్పుడు
ప్రతి ఒక్క నాయకుడికి తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నాం. మీరందరూ కూడా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచి నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో పనిచేసి రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి తిరుగులేదనిపించాలి. గత వైసీపీ ప్రభుత్వంలో వచ్చే నెల నుంచి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారంటే అది సూళ్లూరుపేట నియోజకవర్గానికి దక్కిందా ఘనత అని చెప్పి కూడా మనం చేస్తాం. ఆ రోజు మన నియోజకవర్గంలో ఇచ్చిన మాట ఈ రోజు రాష్ట్రానికి అంతా పనికొస్తుంది. మరి అందుకే ఇచ్చిన మాట తప్పకుండా ఇచ్చిన మాట మీద నిలబడే నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు. వారి నాయకత్వంలో మనం పనిచేయడం మన అదృష్టంగా భావించి ఈరోజు మన ప్రియతమ మంత్రివర్యులు నాకు రెండు వేల నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పరిచయాలు. మరి ఆయన కుటుంబంలో మేము కూడా ఒక సభ్యుడిగా ఉండి ఏ కార్యక్రమం అయినా ఏ ఏ పని అడిగినా ఆయన నాకు వెన్నంటుండి అటు రాష్ట్రంలో ఏదైనా పని కావాలన్నా లేదా జిల్లాలో పని కావాలంటే సుబ్రహ్మణ్యం నా సొంత మనిషి, ఆయన ఏది చెప్పినా చేయండి అని చెప్పని ఒక భరోసా ఇచ్చిన వ్యక్తి ఆనం రామనారాయణ రెడ్డి గారు అని చెప్పని మీకు చేస్తున్నాను. అలాంటి ఆయన నడు అడుగుజాడల్లో నేను నడవడం, ఈరోజు నా కుమార్తె ఆయన అడుగుజాడల్లో నడిచేదానికి ముందుకు వచ్చినందుకు, మరి ఆమె శాసనసభ్యురాలైనందుకు మీకు అందరికీ శిరసు వంచి పాదవందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు. తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని నామినేషన్ లేకుండా బలవంతం చేసి అక్రమ కేసులు బనాయించి ఆరు మండల ప్రెసిడెంట్ని, అదేవిధంగా ఆరు జడ్పీటీసీల్ని, ఎంపీటీసీల్ని యునానిమస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నాయుడుపేట పట్టణంలో కూడా పంతొమ్మిది మంది కౌన్సిలర్ని, ఇరవై నాలుగు మంది కౌన్సిలర్ని యునానిమస్ చేసుకుంటే ఒక్క తెలుగుదేశం పార్టీ తరఫున పసల శనిపించలే మాత్రం ఆనాడు నెగ్గడం జరిగింది. మరి తదుపరి మా మిత్రులు సెన్సాయి కానీ, అదేవిధంగా బాబు కానీ, అదేవిధంగా గోపాల కుమార్తె కానీ, షరీఫ్ కానీ, ఇంకా అనేక మంది కౌన్సిలర్లు వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచేందుకు వీళ్ళందరూ కూడా పార్టీలో చేరడం జరుగుతుంది. కౌన్సిలర్తో పార్టీ చేరికలు అంకురార్పణ చేస్తే ఈరోజు మధ్యాహ్నం తడమండల జడ్పీటీసీ సభ్యురాలు కార్తికేయ అనే ఆవిడ మన అభిమాన శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారి సారథ్యంలో ఆమె ఆధ్వర్యంలో మధ్యాహ్నం ఒంటి గంటకి తడమండల జడ్పీటీసీ సభ్యురాలు మా చేరడం జరిగింది. ఇంకా ఇద్దరు ముగ్గురు జడ్పీటీసీ సభ్యులు, మరి అదేవిధంగా అనేక మంది ఎంపీటీసీలు, సర్పంచ్లు కూడా తెలుగుదేశం పార్టీలో చేరతామని చెప్పని మన నాయకులకి సంకేతాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ఎవరంటే వాళ్ళు వివాదాలకు అతీతంగా ఉండాలి. మన నాయకులు అక్కడున్న స్థానికులు ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చేరే వాళ్ళని అబ్జెక్షన్ చేయకూడదు. అలాంటి వారిని మాత్రమే పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. మరి ఇక మీదట కూడా ఏ గ్రామం నుంచి అయినా, ఏ కౌన్సిలర్ అయినా, లేదా ఏ మండల ప్రెసిడెంట్ అయినా, జడ్పీటీసీ సభ్యులైనా మన నాయకులు ఎవరు కూడా వాళ్ళు అబ్జెక్షన్ చేయకుండా ఉంటే తప్పకుండా వాళ్ళందరినీ కూడా పార్టీలోకి చేర్చుకోవడం జరుగుతుంది.
ప్రదీప్ ఇట్ట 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 ప్రదీప్ అట్ట వచ్చేసి అట్ట వస్తే ఇటు దిగేస్తారు. మరి మన కూరగాయల మార్కెట్ మన కూరగాయల మార్కెట్ ప్రెసిడెంట్ మన సురేష్ కుమార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సురేష్ కుమార్ గారు మన ఆనం రామనారాయణ గారి సమక్షంలో మన తెలుగుదేశం పండుగ కప్పుకోవడం జరుగుతూ ఉంది. మరి
Piliveti Govind Swamy, Tadakandriga ward member, Y C P నుంచి తెలుగుదేశంలో చేరుతున్నారు.
జనార్దన్ అన్న గారిని, యాదవ సంఘ సీనియర్ నాయకులు మన వై జనార్దన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మన ఆనం మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారి సమక్షంలో ఆయన తెలుగుదేశం కండువా కప్పుకోవడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా V Venkateswarlu, V Suresh, S K Mastan, P Swamy, V Sudhakar, U Ratnaiah, K Rasool, Hari వీళ్ళందరూ కూడా మన కూరగాయల మార్కెట్ యూత్ కూరగాయల మార్కెట్ యూనియన్ అధ్యక్షులు సురేష్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మన ఆనం రామనారాయణ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. అందరూ పార్టీలో అన్న సురేష్ అన్న మీ ఆధ్వర్యంలో వచ్చిన వాళ్ళంతా కండువాలు గారు మన మంత్రివర్యులు ఆనం రామనారాయణ సమక్షంలో వార్డ్ నెంబర్ Ward number Mastanamma, Puduru ward number Mastanamma గారు మన తెలుగుదేశం పార్టీలో మన ఆనం రామనారాయణ రెడ్డి గారి సమక్షంలో పార్టీ కండువా కప్పుకోవడం జరుగుతూ ఉంది. రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మురళీరెడ్డి గారు కూడా ఇప్పుడు అందరూ కూడా చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం,
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ఆనం రామనాయుడు గారి నాయకత్వం, నెలవల విజయశ్రీ గారి నాయకత్వం, నెలవల సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం.
అభివృద్ధి కనబరచకుండా ఆయన తాడేపల్లి ప్యాలెస్ లోనే ఉండి అక్కడ ఉండే కొంతమంది కోటరీ చుట్టూ ఉంటూ ఆ కోటరీలో అదే ఒక అభివృద్ధి అన్నట్టు చేస్తున్నప్పుడు పెద్దలు ఆనం రామనారాయణ గారు మొట్టమొదట రాష్ట్ర ప్రజలకి నువ్వు చేస్తున్న అన్యాయ ఆయన చేస్తున్న అన్యాయాన్ని ఎదిరించిన వ్యక్తి మన ఆనం రామనారాయణ గారు. మరి ఆ రోజుల్లో మాకు ఆ పార్టీలో ఉండే నాయకులకు కూడా ఏదన్నా అడిగితే మరి వేధింపులు గురి చేస్తున్నప్పుడు ఎటువంటి భయం దోళన లేకుండా రాష్ట్రానికి జరుగుతున్న నష్టాన్ని చూపించిన వ్యక్తి రామనారాయణ గారు. సార్, ఆ రోజు మీరు మీ స్పీచ్లు వింటూ మేము కూడా పార్టీలో ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకున్నాం సార్. ఎందుకంటే అందరూ కూడా రాజకీయాల్లో వచ్చేది ఏదైనా చేసి ప్రజలకి రాష్ట్రానికి మంచి చేయాలని వస్తాం, మన నియోజకవర్గానికి మంచి చేయాలని వస్తాం. కానీ మీలాంటి సీనియర్ నాయకులకు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు లెక్క చేయకుండా రాష్ట్రాన్ని అణగదొక్కేసి అభివృద్ధి బాటలో నడిపించకుండా నాశనం చేశారు సార్. కానీ మీరు ప్రశ్నించి రాష్ట్ర ప్రజలకి ఒక భరోసా నింపారు. మరి అదేవిధంగా నారా చంద్రబాబు గారి నాయకత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి మొట్టమొదట రాష్ట్రంలో ప్రజలకి భరోసా ఇచ్చిన వ్యక్తి సార్ మీరు. Thank you sir. మిమ్మల్ని మిమ్మల్ని చూసుకునే మేమందరం కూడా ఎదిరించడం మొదలు పెట్టాం సార్. Thank you sir. ఆ ఒక్క మాట మాట్లాడేదానికి మిమ్మల్ని
అటువంటి నాయకునితో కలిసి పనిచేస్తున్నాం. అటువంటి నాయకుని యొక్క ఆలోచనలతో, ఆయన తీసుకునే నిర్ణయాలతో ప్రభావితమై ఈ రాష్ట్ర ప్రజానీకానికి సంక్షేమ అభివృద్ధి రంగాల వారధులుగా పని చేయాలి అనేటువంటి దానిలో మనమంతా కూడా కలిసి పనిచేస్తున్నాం. ఈరోజు ఒక పార్టీ, అనేక పార్టీలు ఉన్నాయి. ఇవాళ జాతీయ పార్టీలుగా చెప్పుకునేటువంటి భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు అతి తక్కువ సమయంలో ఒక రాష్ట్రం నుంచి కోట్లాది మంది తన సభ్యత్వాన్ని, తమ కార్యకర్తల్ని తన ఇంటికన్నా పవిత్రంగా నిర్మాణం చేసుకున్నటువంటి రాజకీయ పార్టీ ఏదైనా ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అని చెప్పి చెప్పక తప్పదు. ఇవాళ భారతదేశంలో అనేక అనేక జాతీయ పార్టీలు ఉన్నాయి. ఆ రాజకీయ పార్టీల యొక్క కొన్ని పార్టీలకి ఇవాళ మనుగడ ఉంది, కొన్ని పార్టీలకైతే అసలు రాజకీయ మనుగడే లేకుండా పోయే పరిస్థితి. అప్పుడప్పుడు తమ ఉనికిని కాపాడుకోవడానికి జాతీయ స్థాయిలోనూ లేకుంటే మన రాష్ట్ర స్థాయిలోనూ మన జిల్లా స్థాయిల్లో అప్పుడప్పుడు సమావేశాలు పెట్టుకుని ఇవాళ అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడును లేకుంటే తిరుపతి అధ్యక్షుడిగా ఉన్న మా నరసింహన్నను విమర్శిస్తూ ఉంటారు. అదే ఒక పనిగా పెట్టుకున్నారు. ఇవాళ నేను అడుగుతున్నాను, మేము చెప్పినటువంటి దానిలో, మీ ముందు సాక్షాత్కరించినటువంటి దానిలో, ఎన్నికల ప్రణాళికలో కూటమి నాయకులుగా ఇవాళ దాదాపుగా తొంభై శాతం పనులు ప్రణాళికని అమలు చేసినటువంటి ఏకైక పార్టీ భారతదేశంలో. ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇవాళ భారతదేశంలో తొంభై శాతం ప్రణాళికని అమలు చేసినటువంటి ఏకైక రాజకీయ పార్టీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. తిరుపతి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నరసింహ యాదవ్ గారు, సోదరులు, అనేక దశాబ్దాలుగా రాజకీయాల్లో కలిసి పనిచేసినటువంటి శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారు, సోదరి అనేదానికన్నా నా బిడ్డ అనడమే సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లు విజయశ్రీ చిన్న పాప అప్పటి నుంచే తెలుసు నాకు. అనేక సార్లు సుబ్రహ్మణ్యం గారి ఇంటికి వచ్చినప్పుడంతా చూసేవాడిని. ఇవాళ నా అంత ఎత్తు ఎదిగి ప్రధానమైనటువంటి ఒక నియోజకవర్గానికి డాక్టర్గా, శాసనసభ్యురాలుగా ఈరోజు మీ అందరికీ సేవ చేసేటువంటి అవకాశాన్ని పొందినటువంటి డాక్టర్ విజయశ్రీ గారు. నేను మొన్ననే ఎందుకో కలవాలని మేము నాయుడుపేటకి నేను ఎంత టైం అయినా సరే వచ్చి కలుస్తానని చెప్పాను. కానీ ఆ రోజు నేను విశాఖపట్నంలో ఉన్నాను. విశాఖపట్నంలో ఉండి రేపు ముప్పై తారీఖున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సింహాచల దేవస్థానానికి చందనోత్సవానికి, ఆయన అనేక దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉండి ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఎప్పుడూ సింహాచల దేవస్థాన చందనోత్సవానికి రాలేదు. ఈ దఫా ముప్పయో తారీఖు నేను వస్తానని చెప్పి ఆయన చెప్తే ఆ ఏర్పాట్లన్నీ చూడడానికి నేను, home minister, revenue minister, social welfare minister అందరం కలిసిపోయి రివ్యూ చేశాం. అక్కడి నుంచి నేరుగా తిరుపతికి విమానాలు లేవు. హైదరాబాద్కి వచ్చి, హైదరాబాద్ నుంచి మళ్ళీ తిరుపతికి వచ్చి, ఎంత దూరం ప్రయాణం చేసి వచ్చి మా విజయమ్మని కలుద్దామంటే సరిగ్గా ఎయిర్పోర్ట్లో దిగాక చెప్పారు, ఆమెకు కొంచెం గాయమైంది, కలవలేని పరిస్థితి అని చెప్పి చెప్తే కొంత ఆందోళన పడ్డాను. అయితే సుబ్రహ్మణ్యం గారితో మాట్లాడాక చిన్న ఇది జరిగింది, తనకు తానుగానే స్లిప్ అయి ఈ గాయం తగిలింది అని చెప్పి చెప్పారు. కొంత ఇదైనా ఇప్పుడు మళ్ళీ ప్లాస్టర్తో కనబడుతుంది. డాక్టర్ మనకు వైద్యం చేయాలి కానీ డాక్టరే ప్లాస్టర్తో కనబడితే మనకు కొంచెం అది చూడటానికి కూడా బాగుండదు. కానీ త్వరగా ప్లాస్టర్ తీసే తల్లి నువ్వు. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు డెబ్భై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని ఇవాళ జన్మదినోత్సవ కార్యక్రమం.
డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన జీవితంలో దాదాపుగా నలభై ఏడు సంవత్సరాలు రాజకీయాల్లో మొదలుపెట్టి ఇవాళ పూర్తి చేసుకొని అనేక రకాల పదవుల్లో, ప్రజాసేవలో, రాజకీయ రంగంలో ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అలాగే విడిపోయిన ఆంధ్రప్రదేశ్ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని అందిస్తున్నటువంటి మనందరి నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారి జన్మదినం. మామూలుగా జన్మదినాలు జరుగుతూ ఉంటాయి చాలామంది, ఏదో కేక్ కట్ చేసుకుంటాం, ఆయన పేరు చెప్పుకొని ఇప్పుడు తిన్నట్టే మనం కూడా తింటాం. కానీ అలా కాదు. ఇవాళ ఒక రాష్ట్ర నాయకుడిని, జాతీయ నాయకుడి యొక్క జన్మదినాన్ని చేసుకుంటున్నామంటే ఆయనకి డెబ్భై ఐదు సంవత్సరాల జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలపాలి. అంతేకాదు, ఒక సామాన్య కుటుంబంలో, రైతు కుటుంబంలో పుట్టి ఇవాళ జాతీయ స్థాయి నాయకుల సరసన ఉండి ఈ దేశానికే దిక్సూచిని రాజకీయాలను నడిపేటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు భారతదేశ రాజకీయ రంగంలో అగ్రస్థానంలో ఉన్నారు అని చెప్పి నేను మీ అందరికీ మనం చేస్తాను.
నా రాజకీయ భవిష్యత్తుకి అలాగే మనందరి భవిష్యత్తుకి మార్గదర్శకుడైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎండోమెంట్ మంత్రివర్యులు శ్రీ ఆనం నారం రామనారాయణ రెడ్డి గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్ గారికి, మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, ex A M C chairman Vijayabhaskar Reddy గారికి, మధుసూదన్ రెడ్డి గారికి, దార్ల రాజేంద్ర గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఎనిమిది మండల అధ్యక్షులకి, కూటమి నాయకులకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పుదూరు గ్రామ ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా శుభదినం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఇరవై ఐదవ ఏటనే ఆయన మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఉండి ప్రజలందరి మన్ననలు పొంది వాళ్ళ విశ్వాసాన్ని పొంది అప్పటి నుంచి కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల నాయకుడిగా నిలబడ్డ ఒకే ఒక్క నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
మీ అందరికీ తెలుసు, ఎప్పుడూ ఆయన నేటి గురించి కాకుండా భవిష్యత్తు గురించి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి గురించి, ఏం చేస్తే అభివృద్ధి అవుతుంది రాష్ట్రం, అలాగే రాష్ట్ర అభివృద్ధి అయితే రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారని ఆలోచించే, ముందు తరాల గురించి ఆలోచించే నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి ఆయన నాయకత్వంలో పనిచేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. ఆయన ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో హాయిగా ఉంటూ మనందరి ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగానే ఉంటూ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లాలని మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారి గురించి వస్తే, నాకెప్పుడు అండగా నిలబడుతూ అసెంబ్లీలో కూడా ఒక బిడ్డలాగా నన్ను అనుకొని నాకు అన్నీ చెప్తూ ముందుకు తీసుకెళ్లే నాయకుడు మన ఆనం రామనారాయణ రెడ్డి గారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నరసింహ యాదవ్ గారి గురించి మీకు తెలుసు, మన నియోజకవర్గంలో ఎలాంటి పార్టీ వర్క్ చేస్తున్నా సరే ఆయన ఖచ్చితంగా నేను రాను అని ఎప్పుడూ చెప్పలేదు. ప్రతి కార్యానికి వచ్చి ఆయన అటెండ్ అవుతూ అటెండ్ అవుతున్నందుకు నరసింహ యాదవ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ మనకు పార్టీలో చేరిన గురుమూర్తి గారికి, రాజేష్ గారికి, అలాగే అల్లయ్య గారికి, శేఖర్ బాబు గారికి, మునీంద్రయ్య గారికి, జనార్దన్ యాదవ్ గారికి, ఆవుల సుధా గారికి, కాకు మురళీరెడ్డి గారికి, ప్రదీప్ యాదవ్ గారికి, శివయ్య గారికి, అలాగే పుదూరి మునిరత్నం గారికి, మస్తానమ్మ గారికి, శారదమ్మ గారికి, అలాగే దేవి సత్రం శివయ్య గారికి అందరికీ కూడా పార్టీలోకి ఆహ్వాన ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన పార్టీ నిబద్ధతగా క్రమశిక్షణ కలిగిన పార్టీ, అందరు కూడా నాయకులందరితో కలుపుకొని వెళ్తూ క్రమశిక్షణగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్ర.